బాహ్య అభ్యంతర శుచి అంటే లోపల బయట అంతా కూడా శుద్ధి కావడం కోసంగాను పుణ్యాహవాచనాన్ని జరుపుకున్నాం. తద్వారా భగవంతుని యొక్క కళ్యాణంలో వచ్చేటువంటి శుభాల్ని పొందడానికి ఈ శరీరం అంతా కూడా యోగ్యంగా మార్చుకోవడం కోసం శుద్ధి పుణ్యాహవాచన కార్యక్రమాన్ని మనం పరిసమాప్తి చేసుకున్నాం. తద్వారా మన శరీరం అంతా కూడా పవిత్రత చేకూరింది అని మనకు వేదం చెబుతోంది. ఆ విధంగా పుణ్యాహవాచనాన్ని జరుపుకొని భగవంతుడికి ఈ కళ్యాణ మహోత్సవంలో మనకు ఉండేటువంటి సకల రుగ్మతలనన్నీ కూడా, ఇబ్బందులని, బాధలని అన్నింటినీ కూడా తొలగించమని పరమాత్మకి కంకణ ధారణ జరిపించాం. మా యొక్క బాధ్యత అనేటువంటిది నీదే పరమాత్మ అని చెప్పి, అదేవిధంగా మనం కూడా కంకణం కట్టుకున్నాం. మనకు రెండు రకాలైనటువంటి ఆశౌచాలు వర్తిస్తాయట.